ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి తేలికైన అద్భుతమైన ఒక సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీకు ఆకర్షితులవుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కుటుంబ సభ్యులందరూ కూడా మీ మాటకి విలువిస్తారు, మీకు అనుకూలంగా మారుతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి ఏం కావాలి, ఏ పదార్థం ద్వారా చేయాలి మీకు తెలియచేస్తాను. ఇది సిద్ధి ఉపాయం. దీంట్లో మంత్రంతో పని లేదు. పదార్థాన్ని మనం విధి విధానంగా తెచ్చుకొని చేయటం వల్ల మీకు ఈ అద్భుతమైన శక్తి వస్తుంది. మనం ఇప్పుడు ఒక తిలకాన్ని తయారు చేసుకుందాం. దీనికి ఏం కావాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా కొత్త వీడియోలు వస్తాయి. మనం ఈ ఉపాయాన్ని ఎందుకు చేయాలో మనం ముందే చెప్పుకున్నాం. ఆకర్షణ శక్తి పెరగడానికి. మంత్రం ద్వారా మేము చేయలేమండి, మాకు తేలికైన చెప్పండి అని చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు అడగడం జరిగింది. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, ఏ టైంలో అయినా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని రాహుకాలంలో మాత్రం చేయకూడదు. అంటే మీ క్యాలెండర్ చూసుకోండి, ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో మాత్రం చేయకూడదు. మిగతా సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమావళి లేవు. అలాగే దీనికి నెలసరి సమయం మాత్రమే చేయకూడదు, అంటే ఆ సమయంలో మాత్రం చేయకూడదు, మిగతా సమయంలో చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది మర్రి చెట్టు వేరు, ఓడ కాదు, భూమిలో ఉండే వేరు కావాలి. అలాగే సింధూరం, ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, ఆ సింధూరం కావాలి. మర్రి చెట్టు వేరు, సింధూరం, అలాగే కొద్దిగా కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం. మనం వీటితో ఈ ఉపాయం చేయాలి. మీరు మర్రి చెట్టు వేరుని, అంటే మర్రి చెట్టు ఎక్కడ ఉన్నా వేరు తెచ్చుకోవచ్చు, చిన్న ముక్కైనా సరిపోతుంది. ఇది మర్రి చెట్టు వేరు, చిన్న చెట్టు వేరు చూపిస్తున్నాను నేను. అంటే మేము కొన్ని పదార్థాలు, కొన్ని తాంత్రిక విషయాలకి, వశీకరణ విషయాలకి, ఆకర్షణ విషయాలకి వాడుతూ ఉంటాం. వాటికి సంబంధించిన ఒక వేరు చూపిస్తున్నాను మీకు నేను.
చిన్న మొక్కది. మర్రి చెట్టు వేరు తీసుకునేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ముందు చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం నీరు పోసి నమస్కారం చేసుకొని తర్వాత మీరు వేరు తీసుకోవాలి. చెట్టుకు నమస్కారం చేసుకుంటున్నప్పుడు మీరు మనసులో బలంగా చెప్పుకోవాలి, నాకు ఈ వేరు నేను ప్రతి ఒక్కరూ నాకు ఆకర్షింపబడడానికి, ఆకర్షణ శక్తి పెరగడానికి, నాకు గౌరవ మర్యాదలు పెరగడానికి, పేరు ప్రతిష్టలు పొందడానికి నేను తీసుకుంటున్నాను అని తీసుకోవాలి. అది భూమిలో ఉన్నది, ఓడ కాదు, వేలాడుతూ ఉన్న వేరు కాదు, భూమిలో ఉండే వేరుని తీసుకోవాలి. చెట్టుకు నీరు పోసిన తర్వాత కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకుని తీసుకోవాలి. తర్వాత మీరు ఈ వేరు తెచ్చుకున్న తర్వాత ఈ వేరుని పచ్చి వేరైనా పర్వాలేదు, దాన్ని ఇలా రాయి మీద కానీ సాన మీద కానీ అరగతీయండి. మామూలు రాయి మీద కూడా అరగ తీసుకోవచ్చు, మిక్సీ పట్టడం కానీ అలాంటివి చేయకూడదు. మామూలు రాయి మీదైనా అరగతీయండి. అది నీరు పోస్తూ చేయడం వల్ల ఏంటంటే మనకు గంధంలాగా వస్తుంది. పచ్చి వేరునే చేయండి. తర్వాత దాన్ని ఒక డబ్బాలో కలెక్ట్ చేసుకోండి. నీరు పోస్తూ చేయండి. ఈ మిశ్రమాన్ని ఆ ఏదైతే వచ్చిందో దాంట్లో కొంచెం కుంకుమని, అలాగే సింధూరాన్ని, పచ్చకర్పూరాన్ని మంచిగా దీన్ని అంత పచ్చకర్పూరం కూడా పొడి చేసుకొని దాంట్లో కలుపుకోండి. మొత్తం ఒక డబ్బాలో, ఇలాంటి డబ్బాలో వేసుకోండి. ఒక డబ్బాలో పెట్టుకొని ఆ డబ్బాని మీ దేవుడి గదిలో ఏదైనా ఒక ప్రదేశంలో పెట్టండి. బయట ఎక్కడ పెట్టకూడదు, దేవుడి గదిలో మాత్రమే పెట్టాలి. మీరు ఇంత వేరు తెచ్చుకున్నారు, ఈ డబ్బా సరిపడా కుంకుమ తయారవుతుంది. ఇది ఏదైనా సరే గుర్తుంచుకోండి. ఇది మీరు చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దీన్ని మనసులో మీ కోరిక చెప్పుకొని, అంటే అందరూ అనుకూలంగా ఉండాలి అనుకొని మీరు ధరించాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ తిలకాన్ని మీరు ధరించండి. బయటికి వెళ్ళేవారు, ఉద్యోగస్తులు, ఇంట్లో ఉండేవారు, వ్యాపారం చేసేవారు ఎవరైనా సరే ఈ తిలకాన్ని ధరించవచ్చు. మంత్రం లేదు, ఓన్లీ తంత్రం మాత్రమే ఉంది. పదార్థము తీసుకొచ్చిన విధానం మాత్రమే ఉంది. ఈ తిలకం అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకొని మళ్ళీ ధరించవచ్చు. ఆడవారిని తెచ్చుకోవచ్చు, ధరించవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఆడవారు మర్రి చెట్టుకి పూజ చేయటం వల్ల వారికి వైధవ్యం రాదు. అంటే వారి భర్త వారి పసుపు కుంకుమ ఎప్పుడూ ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ఆకస్మిక సంఘటనలు అనేవి జరగనే జరగవు మర్రి చెట్టుకు పూజ చేయడం వల్ల. అలాగే కొంతమందికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆకస్మిక మృతి ఇలాంటివి కూడా రావు. మర్రి చెట్టుకి ఆడవారు పూజ చేయటం వల్ల వంశవృద్ధి జరుగుతుంది. చాలామందికి తెలియదు. ఆయుర్వేదంలో ఎన్నో మందులకి మర్రికాయలు వాడుతూ ఉంటారు. మర్రి కాయల్ని సంతానానికి వాడుతూ ఉంటారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, సంతానం కలగని వారు మర్రి కాయల్ని కూడా వాడతారు. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం. మర్రి చెట్టు మీద మర్రి చెట్టుతో అంటే ఆయనతో పాటు ఎన్నో గణాలు ఉంటాయి. అందులో భూతగణాలు ఉంటాయి, యక్షులు ఉంటారు, కిన్నెరలు ఉంటారు, కింపురుషులు అందరూ ఉంటారు.
ఎందుకంటే శివుడు మర్రి చెట్టులో ఉంటాడు, అది గుర్తుంచుకోవాలి. దానివల్ల ఎవరైనా సరే చాలామంది భయపడుతూ ఉంటారు, మర్రి చెట్టు అనగానే భయపడుతూ ఉంటారు. కొంతమంది బాన్సాయిగా పెంచుకుంటూ ఉంటారు, మర్రి చెట్టుకి పూజ చేస్తూ ఉంటారు. భర్త ఆయుష్ పెరగడానికి మర్రి చెట్టుకి దారం చుడుతూ ఉంటారు. దాంట్లో రకరకాల పద్ధతులు ఉన్నాయి. తెల్ల దారం చుట్టేవారు ఉంటారు, ఎర్రటి దారం చుట్టేవారు ఉంటారు. కోరికలు నెరవేరడానికి, అప్పులు తీరడానికి కూడా ఎర్రదారం చుడుతూ ఉంటారు. అప్పులు తీరడానికి కూడా మనం మర్రి చెట్టు మొదల్లో నీరు పోసి మనం మట్టికి తెచ్చుకున్న బొట్టు పెట్టుకున్న అప్పులు తీరుతాయి అని చెప్పడం జరిగింది. మర్రి వేరులో అంత శక్తి దాగి ఉంది, విపరీతమైన ఆకర్షణ శక్తి కలుగుతుంది. అంతకుముందు వీడియోల్లో డబ్బుకు సంబంధించి లాటరీలు కానీ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి మర్రి వేరుతో తిలకం తయారు చేసుకుని ధరించమని చెప్పడం జరిగింది. మర్రి వేరులో అంత అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా సిద్ధి ఉపాయం అంటే పని అయి తీరుతుంది. మీకు ప్రతిరోజు ఈ తిలకాన్ని ఆడవారైనా మగవారైనా ధరించడం వల్ల మీలో విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మనకు అనుమానం ఉంటుంది, వేరే బొట్లు పెట్టుకుంటున్నాము పెట్టుకోవచ్చా? ఈ బొట్టు పెట్టుకొని వేరే బొట్లు పెట్టుకోవచ్చు, కలిపి పెట్టుకోకూడదు. అంటే అర్థం ఏంటంటే ఇందులోనే వేరే బొట్టు కలిపి పెట్టుకోకూడదు. ఇది పెట్టుకున్న తర్వాత దానిపైన కానీ వేరే బొట్టు పెట్టుకోవచ్చు. వేరే బొట్టు పెట్టుకున్నాము దాని మీద పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదు. ఇది పెట్టుకున్న తర్వాత దీని మీద వేరే బొట్టు పెట్టుకోవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే నెలసరి సమయంలో పెట్టుకోమాకండి ఆడవారు. అంటే నెలసరి సమయం ఉన్నప్పుడు పెట్టుకోవద్దు. ఎవరైనా మరణించి ఉన్నా ఎలాంటి సందర్భాలు ఎలాంటిది ఏం లేదు. ఒక నెలసరి సమయం మాత్రం ఖచ్చితంగా పాటించండి. అతి తేలికైన సిద్ధి ఉపాయం. ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ప్రతి ఒక్కరు మీ మాటకి విలువిస్తారు, ప్రతి ఒక్కరు మీకు ఆకర్షితులవుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో ఇది చేసి చూడండి, సిద్ధి ఉపాయం ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మర్రి చెట్టు భూమిలో ఉన్న వేరు, చెట్టుకు వేలాడుతున్న ఓడ మాత్రం కాదు. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నప్పుడు చేయండి, అందుబాటులో లేకపోతే మాత్రం చేయవద్దు. ఒకటి లేదు గురువుగారు, నాకు పచ్చకర్పూరం లేదు, ముద్దకర్పూరం ఉంది, దాంతో చేయవచ్చా? కుదరదు, వీటితోనే చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.